Hello friends, welcome back to our channel. ప్రస్తుతం ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య భీకర యుద్ధం సాగుతోంది. రెండు వైపుల నుంచి సైన్యాలు వైమానిక దాడులతో విరుచుకుపడుతున్నాయి. ఈ క్రమంలోనే ప్రపంచ దేశాల్లో నివసిస్తున్న ఇజ్రాయెల్, ఇరాన్ ప్రజలు తమ వారు ఎలా ఉన్నారోననే తీవ్ర ఆందోళన చెందుతున్నారు. అయితే భారత్లోనూ వివిధ ప్రాంతాల్లో కూడా ఇజ్రాయెల్ వాసులు నివసిస్తున్నారు. ఒక ప్రాంతంలోనైతే చాలామంది ఇజ్రాయెల్ పౌరులు ఉంటారు. అందుకే ఆ ప్రాంతాన్ని మినీ ఇజ్రాయెల్ అని కూడా పిలుస్తారు. దీంతో ఆ ప్రాంతం ఎక్కడ ఉందా అని అందరికీ సందేహం కలుగుతోంది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని ఎండ్ వరకు చూడండి. అయితే ఈ మినీ ఇజ్రాయెల్ మన భారతదేశంలోనే ఉండటం విశేషం. అది హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ఈ హిమాచల్ ప్రదేశ్కు ఏటా ఇజ్రాయెల్ యువత భారీగా తరలివస్తారు. ఇక్కడ వారంతా హిందూ సంప్రదాయాల్ని నేర్చుకుని పాటిస్తారు. హిమాచల్ ప్రదేశ్ రాష్ట్ర శీతల శీతాకాల రాజధాని అయిన ధర్మశాలకు సమీపంలో ధరంకోట్ ప్రాంతానికి ఇజ్రాయెల్ వాసులతో చాలా దగ్గర సంబంధం ఉంది. అక్కడ ఉండే ప్రాంతాన్ని పర్వతాల టెల్ అవీవ్ అని కూడా పిలుస్తూ ఉంటారు. టెల్ అవీవ్ అనేది ఇజ్రాయెల్ రాజధాని పేరు. మొదట పంతొమ్మిది వందల తొంభైలో ఇజ్రాయెల్ వాసులు ఇక్కడికి వచ్చారు. అప్పటి నుంచి ఇజ్రాయెల్కు చెందిన చాలామంది యువత ప్రతి సంవత్సరం హిమాచల్ ప్రదేశ్కు భారీగా తరలివస్తూ ఉంటారు. ఇజ్రాయెల్లో ప్రతి ఒక్కరికి సైనిక శిక్షణ తీసుకుంటారు. ఆ తర్వాత శిక్షణ పూర్తయిన తర్వాత ఏటా అధిక సంఖ్యలో యువకులు హిమాచల్ ప్రదేశ్కు వస్తూ ఉంటారు. అయితే కొందరు యువకులు చాలా కాలం ఇక్కడే గడుపుతారు. హిమాచల్ ప్రదేశ్లోని కులు పరిధిలోని కసోల్ అనే చిన్న గ్రామం ఉంటుంది. దీన్ని మినీ ఇజ్రాయెల్ ఆఫ్ ఇండియా అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ ప్రాంతంలోనూ ఇజ్రాయెల్ ప్రజలు చాలా రోజులు నివసిస్తూ ఉంటారు. ఈ ప్రాంతాల్లో ఉండే యూదుల మతపరమైన ఖబద్ హౌస్ అనే స్థలంలో ప్రార్థనలు కూడా చేస్తూ ఉంటారు. యూదుల నూతన సంవత్సరాన్ని కూడా భారత్లోనే జరుపుకుంటారు. ప్రస్తుతం ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య ఉద్రిక్తతలు పెరుగుతున్నాయి. ఇరాన్కు రష్యా నుంచి పన్నెండు యుద్ధ జెట్ విమానాలు వచ్చినట్లు వార్తలు వస్తున్నాయి. మరోవైపు లెబనాన్ దేశంలోని లెబనీసా పట్టణంపై ఇజ్రాయెల్ దాడులు చేసింది. ఈ దాడుల్లో నలుగురు యువకులతో సహా ఎనిమిది మంది పాలస్తీనియన్లు మరణించారు. లెబనీస్ గ్రామంపై ఇజ్రాయెల్ వైమానిక దాడిలో నలుగురు వ్యక్తులు మరణించారు. ఇజ్రాయెల్ హిజ్బుల్లా ఘర్షణలు, ప్రాంతీయ సంఘర్షణను నిరోధించడానికి ఈజిప్ట్, టర్కీ చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయి. లెబనాన్లో ఉన్న సాయుధ సమూహం హిజ్బుల్లా ఇజ్రాయెల్ ఉత్తర ప్రాంతంలో ఉన్న సైనిక స్థావరాలను లక్ష్యంగా చేసుకుని ప్రమాదకర డ్రోన్ల బ్యారేజీని మోహరించింది. ఈ పరిణామాలు ఇలా ఉంటే యుద్ధం తప్పదని అంచనా వేస్తున్నారు. ఇజ్రాయెల్, అమెరికా మద్దతు పెరగడంతో ఆందోళన వ్యక్తమవుతోంది. ఇరాన్కు వస్తున్న రష్యా యుద్ధ విమానాలు, ఇజ్రాయెల్కు వస్తున్న యుద్ధ నౌకలతో పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు పెరుగుతున్నాయి. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.